కస్టమర్ల నుంచి రెస్టారెంట్లు వసూలు చేసే సర్వీస్ ఛార్జీలపై ఢిల్లీ హైకోర్టు సీరియస్ కామెంట్స్ చేసింది. 20 రూపాయల వాటర్ బాటిల్కి 100 రూపాయలు ఛార్జ్ చేస్తున్న మీరు ఇంకా సర్వీస్ ఛార్జీలు కట్టాలని కస్టమర్లను ఎలా అడుగుతారంటూ
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
హోటల్స్ అండ్ రెస్టారెంట్స్ ఫెడరేషన్ని నిలదీసింది. హోటళ్లు, రెస్టారెంట్లు సర్వీస్ ఛార్జ్ వసూలు చేయడాన్ని Central Consumer Protection Authority CCPA గతంలోనే బ్యాన్ చేసింది. దీనిపై చాలా హోటళ్లు, రెస్టారెంట్లు ఢిల్లీ హైకోర్టుకెక్కాయి. అయితే ఈ పిటిషన్ని విచారించిన Delhi High Court single judge bench service ఛార్జీలు తప్పనిసరి కాదంటూ మార్చిలో తీర్పిచ్చింది. ఒకవేళ ఏదైనా హోటల్ లేదా రెస్టారెంట్లు బలవంతంగా సర్వీస్ ఛార్జ్ వసూలు చేస్తే అలాంటి వాళ్ళపై యాక్షన్ తీసుకోవాలని కన్స్యూమర్ ప్రొటెక్షన్ అథారిటీని ఆదేశించింది. కానీ ఆ తీర్పును కూడా సవాల్ చేస్తూ Hotels and Restaurant Association of India counter petition వేసింది. ఈ పిటిషన్పై మళ్ళీ విచారించిన హైకోర్టు ఇప్పటికే ఫుడ్కి, సర్వ్ చేస్తున్నందుకు, రిలాక్స్డ్ అంబియన్స్కి అన్నింటికీ ఛార్జీలు వసూలు చేస్తున్నారు. అలాంటప్పుడు ఇంకా సర్వీస్ ఛార్జీ ఎలా వసూలు చేస్తారు? 20 రూపాయలు ఎంఆర్పి ఉన్న వాటర్ బాటిల్ని రెస్టారెంట్లలో 100 రూపాయలకి అమ్ముతున్నారు. మరి ఆ ఎక్స్ట్రా 80 రూపాయలు ఎందుకు తీసుకుంటున్నారో కస్టమర్లకి చెబుతున్నారా? ఎంఆర్పి కంటే ఇంత ఎక్కువగా వసూలు చేస్తుందే కాకుండా ఇంకా సర్వీస్ ఛార్జ్ ఎలా వసూలు చేస్తారు అంటూ ఫెడరేషన్ని క్వశ్చన్ చేసింది. అలాగే వాళ్ళ పిటిషన్ని కూడా కొట్టేసింది. అయితే 2017లోనే ఈ సర్వీస్ ఛార్జ్ అనేది ప్రభుత్వం వసూలు చేసే ఛార్జ్ కాదని కేంద్రం క్లారిటీ ఇచ్చింది.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఈ విషయాన్ని కన్జ్యూమర్లకు కూడా చెబుతూ హోటళ్లు, రెస్టారెంట్ల బయట బోర్డులు పెట్టాలని సలహా కూడా ఇచ్చింది. బట్ ఇప్పటికీ చాలా చోట్ల అది అమలు కావడం లేదు. మరి కోర్టు తీర్పు తర్వాతైనా పరిస్థితి మారుతుందేమో చూడాలి.